సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్బాబు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస్ సహకారంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బత్తుల శంకర్బాబు మాట్లాడుతూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, రక్తదాన శిబిరంలో యాభై రెండు మంది రక్తదాతలు సహృదయంతో రక్తమిచ్చి ఆపదలో ఉన్న వారికి ప్రాణదాతలుగా నిలిచారని కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే కాలంలో విద్యార్థులకు మోదీ కిట్ ఇవ్వనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బాణాల జయలక్ష్మి, గోళ్లపల్లి వీరాచారి, కన్నకంటి నరేష్, బొంగోని శ్రీధర్ గౌడ్, బొమ్మగాని సదానందం, భువనగిరి రవి, పూదరి కృష్ణయ్య, వరియోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, బొల్లి శ్రీనివాస్, పోలోజు రవీందర్, కాదాసు దీపిక, లావుడ్య శారద తదితరులు పాల్గొన్నారు.
జననేత, మా అందరి ప్రియతమ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి మరి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ వైజ్గా మొత్తం ఏదైతే పేద విద్యార్థులు ఉంటారో ప్రభుత్వ పాఠశాలలలో సరైన సౌకర్యాలు లేకున్నా కూడా మేము చదువుకోవాలనే ఒక గొప్ప ఆశయంతోనే ఉన్న వాళ్లకు బాసటగా నిలిచేందుకు మరి పదవ తరగతి జరిగే చదివే విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేసి మరి వారి యొక్క భ్రాతృత్వాన్ని నిరూపించుకున్నారు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు.